అక్కన్నపేట మండలం జనగామ గ్రామ పరిధిలోని క్రషర్ నీటి కుంటలో ఈతకు వెళ్లిన నలుగురు యువకులు హుస్నాబాద్ పట్టణానికి చెందిన యువకుడు చాంద్ పాషా నీటి కుంటలో గల్లంతు. ఘటనా స్థలానికి చేరుకుని యువకుడి కోసం గాలిస్తున్న పోలీసులు.
వీడు ఏం లేదు సార్. మూడు రోజులు నాలుగు నాలుగు ఐదు రోజులు వీడు వీడు ఎటు తిరిగిండు వాడు. వీడు ఎటని నీ ఎటు తిరిగిన తిరిగాడు. మూడు నాలుగు రోజులు వీడు వీడు ఎటు తిరిగిండు. వీడు ఏం చేసిండు నా వీడి మీద నాకు డౌట్. మీరు ఎక్కడో చెప్పలేదు చెప్తారు, నేను వచ్చి చెప్తారా? పంద్ర పోలీసు నాకు చాలా
హ్మ్.
ఇటు బట్టలు ఇప్పిండు.
హ్మ్.
బట్టలు ఇప్పితే మేము ఏమనుకున్నాం, బాత్రూమ్ ఇట్లా ఏమైనా పోతాడేమో అనుకున్నాం.
హ్మ్.
ఇక అంత అనుకోం కదా, ఎప్పటి లెక్కనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు మా చిన్నప్పటి నుంచి తెలుసు, మా రిలేటివ్స్ బావ అవుతాడు వీడు, మా బామ్మడిది అవుతాడు, బావాడు బామ్మడిది అవుతాడు, మా రిలేటివ్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇట్నే వచ్చిన తంటాడు అనుకుంటాం కానీ అట్లా దుంకుతాడు అనుకోలే. వచ్చిండు, ప్యాంట్ ఇప్పిండు, ఇప్పిండు నిల్చున్నాడు. మేము అక్కడే కూర్చొని ఉన్నాం, చూస్తున్నాం కానీ మేము అంత అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయాలి అట్లా దుంకుతాడు అని చెప్పేసి చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్యాంట్ ఇప్పిండు, సడన్గా షర్ట్ తీసిండు, తీసి దూకేసిండు.
ఏం పేరాయన పేరు?
చాంద్ నలుగురం వచ్చినాం.
ఆహా!